త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల కోసం గుంటూరు జిల్లా పార్లమెంట్ అభ్యర్థిగా నియమించినందుకు ప్రబుద్ధ రిపబ్లిక్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు దాసరి చెన్నకేశవులకి మరియు ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు జేడి లక్ష్మీనారాయణకి, ఉపాధ్యక్షులు జేఎన్ఆర్ కేఆర్ విజయ్ కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. Guntur parliament Andhra Pradesh United Front అభ్యర్థి జల్దీ అనిల్ కుమార్ 2014 నుండి 19 వరకు ఏర్పడ్డ ప్రభుత్వం కానీ, 19 నుండి 24 వరకు ఏర్పడ్డ ప్రభుత్వాలు కానీ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ నిరంకుశ పరిపాలన కొనసాగించాయన్నారు. గత ప్రభుత్వాలు దాచుకోవటం, దోచుకోవడం తప్ప ప్రజలకు చేసిందేమీ లేదన్నారు. ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం ప్రజాస్వామ్యవాదులంతా ఏకమవ్వాల్సిన అవసరం ఏర్పడిందన్నారు. ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ ఫ్రంట్ ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధమైనటువంటి రాజ్యాంగం అందించిన ఫలాలన్నీ పేదవాడికి, సామాన్యుడికి చేరేలాగా ప్రయత్నం చేస్తామన్నారు. కుటుంబ పాలన పోయి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రాజ్యాధికారం రావాలంటే ఆంధ్రప్రదేశ్ యునైటెడ్ ఫ్రంట్ అధికారంలోకి రావాలి అంటున్న జల్దీ అనిల్ కుమార్తో మా special correspondent Kondalarao face to face.
Guntur parliament పరిధిలో ప్రబుద్ధ రిపబ్లిక్ పార్టీ మరియు ఇంకో 5 పార్టీలు కలిపి, ఏది జేడీ లక్ష్మీనారాయణ కావచ్చు, ఆ తర్వాత విజయ్ కుమార్ కావచ్చు, ఇంకొక కేఎస్ భాగ్యారావు, వీళ్ళు అందరూ కలిపి ఒక కూటమిలాగా ఏర్పాటు చేసి గుంటూరుకు చెందిన అనిల్ కుమార్ని గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయమని బీఫామ్ కూడా నిన్న ఇవ్వటం జరిగింది. అనిల్ కుమార్ గతంలో దళితుల కోసం ఎన్నో పోరాటాలు చేశారు, ఎంతో సేవ చేసిన నేపథ్యం అయితే అనిల్ కుమార్ ఉంది. ఈ నేపథ్యంలో గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే గుంటూరు ప్రజలకి ఇంకా ఎక్కువ సేవ చేసే ఇదిగా నేను ఉంటానని చెప్తూ దళితుల హక్కుల కోసం కూడా పోరాటం చేస్తానంటూ అనిల్ కుమార్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ కూటమి తరపున అనిల్ కుమార్ అభ్యర్థిగా ఉండటంతో గుంటూరు నగర ప్రజలకి గుంటూరు పార్లమెంటు పరిధిలో ఎలాంటి కార్యక్రమాలు చేస్తారనే దాని మీద మనతో మాట్లాడడానికి అనిల్ కుమార్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు పార్లమెంట్ అభ్యర్థిగా ఓకే అయ్యారు, కూటమి తరపున మిమ్మల్ని ఓకే చేశారు.
నమస్తే.
మీరు గతంలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఒకవేళ మీరు పార్లమెంటుగా గెలిస్తే మీరు ఎలాంటి కార్యక్రమాలు ప్రజలకు చేస్తారు?
ముఖ్యంగా మీడియా ముఖంగా మరి ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ నుంచి నాకు ఎంపీగా బీఫామ్ ఇచ్చినటువంటి మరి దాసరి చెన్నకేశవరావు గారికి, అలాగే విధంగా జేడి లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా కేఎస్ భాగ్యరావు గారికి, ముఖ్యంగా ఈ 5 పార్టీలు కలిపి ఒక యునైటెడ్ నేషనల్ ఫ్రంట్గా ఏర్పడి సామాన్యుడు కూడా చట్టసభల్లో వెళ్ళి కూర్చోవాలి అని చెప్పేసి నన్ను ఎంచుకున్నందుకు ముందుగా మీడియా తరపున వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి నాపై నమ్మి ఇంత పెద్ద బాధ్యత పెట్టి గుంటూరు పార్లమెంటు సభ్యునిగా నాకు ఇచ్చినందుకు మరి 7 నియోజకవర్గాల్లో అన్ని దళిత వార్డుల్లో కానీ బహుజన వార్డుల్లో కానీ అన్ని చోట్ల నేను అనేక ఉద్యమాలు చేస్తున్నాను. మరి ప్రతి ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ వాళ్ళు ఓటు హక్కు తెలుసుకొని మరి గత ప్రభుత్వాలు 2019లో నుంచి కానీ లేదంటే 2024 వరకు చూసిన ప్రభుత్వాలు కానీ ఏది ఊరక నామమాత్రంగా వాళ్ళ కుటుంబ తరహా రాజకీయాలు కానీ లేదంటే ఆర్థికపరమైన రాజకీయాలు చేశారు కానీ రాజ్యాంగం పొందుపరిచిన విధంగా ఎవరూ దాన్ని నడవటం లేదు. ఒక చదువుకున్న వ్యక్తి మౌనం దేశానికి చాలా ప్రమాదకరం అని చెప్పి తెలిసి మన జేడి లక్ష్మీనారాయణ గారు ఐపీఎస్ గారు కానీ, విజయ్ కుమార్ గారు ఐఏఎస్ గారు కానీ, మరి కేఎస్ భాగ్యరావు గారు రిటైర్డ్ ఐఏఎస్ గారు కానీ, వీళ్ళందరూ చదువుకున్న వేత్తలు అయి ఉండి మరి చట్టసభల్లో మనం వెళ్ళాలి. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ ఏకమయ్యి మరి గత ప్రభుత్వాల కంటే ధీటుగా అనేక సంక్షేమ పథకాలు సెంట్రల్ నుంచి కానీ ఇక్కడ స్టేట్ల నుంచి కానీ ఒక గవర్నమెంట్ ఏర్పరిచి జనాలందరికీ ఓటు హక్కు తెలియజేసి వాళ్ళ యొక్క హక్కులు కూడా మనం డోర్ టు డోర్ వెళ్ళి మనం తెలియజేయాలి. ఇంకా ఈ 75 ఏళ్ళ స్వతంత్ర దీంట్లో మనం ఇంకా వెనకబడి ఉన్నామని చెప్పేసి మరి ఈ 7 నియోజకవర్గాల్లో నాపై పెట్టిన నమ్మకాన్ని వాడవాడలా డోర్ టు డోర్ తిరిగి మరి ప్రజలకి నేను సంక్షేమం అందించడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. మరి ప్రజలు కూడా నాకు మద్దతు ఇస్తారని చెప్పేసి పూర్తిగా నమ్ముతున్నాను.
సార్, ఈ ఎలక్షన్లో ఎక్కువ డబ్బు, మద్యం ఎక్కువ వేర్లై పారే సందర్భం అయితే ఉంది. ఇలాంటి సందర్భంలో మీరు ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
ఇప్పుడు ఎలక్షన్ అనే కాదండి, మామూలుగా గత ప్రభుత్వంలో మరి ఆంధ్రప్రదేశ్కి డ్రగ్స్ అడ్డాగా ఉండిపోయింది. మరి మద్యపానం నిషేధం అని చెప్పేసి గత ప్రభుత్వంలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పున్నారు. బట్ బెల్ట్ షాపులు విపరీతంగా పెరిగిపోయినాయి. మద్యం పోకుండా ఉండటం తర్వాత సంగతి. బాటిల్స్ విపరీతంగా వాళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వాళ్ళే లోగోలు గుద్ది వాళ్ళే మద్యాన్ని విపరీతంగా పెంచడం జరిగింది. సో ఎలక్షన్ అప్పుడు మద్యం అనేది ఇంకా చెప్పాల్సిన పని లేదు. ఇంట్లో మనకి వాటర్ కుళాయి ఎలా ఉంటుందో మద్యం కుళాయి కూడా ఈ ప్రభుత్వంలో తప్పకుండా అలాగే ఉంటుంది. కానీ జనాలు ఇంకా నమ్మే పొజిషన్లో అయితే ఎవరు లేరు. జనాల్లో అంతా అవేర్నెస్ వచ్చేసింది. ఒకసారి నమ్మి బాబు గారిని చూశారు, ఒకసారి నమ్మి మన రాజశేఖర రెడ్డి గారి తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరినీ ఇంకా కప్పిపుచ్చేసి ఏదో వాళ్ళని నమ్మి ఒక బలిపశుల్లాగా చేద్దాం అనుకుంటున్నారు. ఆటలన్నీ అయితే మాత్రం ఇక సాగవు అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు మేము దళితులు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకే మేము పూర్తి ప్రిఫరెన్స్ ఇచ్చాము, పూర్తిగా వాళ్ళ వ్యవస్థ అంతా మా వైపే ఉంది, దళితులకు న్యాయం చేశామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద మీరేమంటారు?
దళితులకు న్యాయం అంటేనండి, ఇప్పుడు రాజ్యాంగబద్ధంగా 27 సీట్లు 27% ఎస్సీలకి ఇచ్చి 47% బీసీలు అలా ఇవ్వటం వల్ల నేను రాజ్యాంగపరంగానే చేశాను, నేను ప్రజలకు ఏదో మేలు చేశానంటే అదేం లేదండి. ఇప్పుడు 125 అడుగులు అంబేద్కర్ స్టాచ్యూ పెట్టారు విజయవాడలో. మరి గరుగుపర్రులో అంత దమనకాండ జరిగిన చోట మరి ఎందుకు అంబేద్కర్ స్టాచ్యూ పెట్టలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి సూటిగా అడుగుతున్నాను. అనేకమైన దళితులపైన దాడులు ఈ గవర్నమెంట్లో జరిగినాయి. మరి ఎస్సీ కమిషన్ ఉన్నప్పటికీ అది ఏమి నిమ్మకు నీరెత్తుగా అన్నట్టుగానే ఉంది. కానీ ఎక్కడ దళితులపైన దాడులు జరిగినా ఇదిగోండి మేము కట్టామనే దానికి ఏం లేదు. అది అలా చెప్పుకోవటం ఆశాస్పదంగా ఉందండి.
అంటే మీరు చివరిగా ఈ పార్లమెంటు పరిధిలో ప్రజలకు ఎలాంటి వారికి ఓటేయమని ఒక మెసేజ్ ఎలా పాస్ చేస్తారు?
ఒకటేనండి, ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు అందరూ ఐక్యతగా వచ్చి ఐక్యతా పదం అని చెప్పేసి మన విజయ్ కుమార్ గారు 2340 కిలోమీటర్లు తిరిగారండి దళిత వాళ్ళలో. అప్పుడే జనాలందరికీ అవేర్నెస్ వచ్చేసింది. అరే అదే విధంగా దళితులందరూ ఏకమయ్యి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ ఏకమయ్యేసి తప్పకుండా మా పార్టీకి ఈ యునైటెడ్ ఫ్రంట్లో ఎంతమంది క్యాండిడేట్లు అయితే అంతమంది నిలబడుతున్నారు. ఏపీ వైజ్గా మాకు మద్దతు 100%గా ఉండిద్ది. కంపల్సరీ చట్టసభల్లో ఈ యునైటెడ్ ఫ్రంట్గా ఉన్న 5 పార్టీలు కలిపి కంపల్సరీ చట్టసభల్లో మేము అడుగు పెడతాం.
ఖచ్చితంగా యునైటెడ్ ఫ్రంట్ తరపున చట్టసభల్లో అడుగు పెడతాము. గత ప్రభుత్వాలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి చేసిందేమీ లేదు, ఓటు బ్యాంక్ కోసం వాడుకున్నారే తప్ప ఎలాంటి మంచి కూడా చేయలేదు. మద్యం కూడా ఏర్లై పారింది తప్ప, మద్యం సొంత బ్రాండ్లు పెట్టుకొని చేశారే తప్ప ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి గత ప్రభుత్వాలు కూడా ఏమి చేసిన పరిస్థితి లేదు. యునైటెడ్ ఫ్రంట్ తరపున మమ్మల్ని గెలిపించండి, చట్టసభల్లో మేము మీ గొంతుగా మాట్లాడతామంటూ కూడా అనిల్ కుమార్ చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ ఉపేంద్రతో కొండలరావు, గుంటూరు.